నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్నారు. ఈ సమయంలోనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కీలక ప్రకటన చేశారు. ముంబై ఇరవై ఆరు బై పదకొండు దాడిలో నిందితుడు తహావూర్ రానాను భారత్కి అప్పగించేందుకు సిద్ధమని కీలక ప్రకటన చేశారు. వైట్ హౌస్లో ప్రధాని మోదీ అధ్యక్షుడు ట్రంప్ భేటీ తర్వాతే ఈ కీలక ప్రకటన వెలువడింది. ముంబై ఉగ్రదాడిలో నిందితుడైన అత్యంత ప్రమాదకరమైన వ్యక్తిని భారత్కి అప్పగిస్తుందని ట్రంప్ విలేకరులతో పేర్కొన్నారు. అంతేకాకుండా రాడికల్ ఇస్లామిక్ టెర్రరిజం ముప్పును ఎదుర్కొనేందుకు భారత్, అమెరికా మునుపెన్నడూ లేని విధంగా కలిసి పనిచేస్తాయని కూడా చెప్పారు. ఈ తరహా ఉగ్రవాదం ప్రపంచానికి ముప్పుగా పరిగణిస్తోందన్నారు. ఈ ప్రకటనపై మోదీ హర్షం వ్యక్తం చేశారు. ముంబై ఉగ్రదాడి నేరస్తుడిని భారత్కి అప్పగించే ప్రక్రియను వేగవంతం చేసిన ట్రంప్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇక మరోవైపు డేవిడ్ హెడ్లీకి సహకరించిన రానాను అప్పగిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించడం శుభపరిణామం. ఇదో కీలక ముందడుగుగా భావిస్తున్నారు. ముంబైలో లష్కరే తోయబాకు చెందిన పది మంది ఉగ్రవాదులు దాడికి పక్కగా వ్యూహం రచించిన సమయంలో పక్కాగా ఇస్లామిక్ ఉగ్రదాడుల ఉగ్రవాదులు దాడి జరిగేటట్టు చూసింది హెడ్లీయే. అయితే ఉగ్రదాడిలో తన పాత్ర గురించి హెడ్లీ కొద్ది అంశాలను మాత్రమే చెప్పాడు. ఇంకా చాలా అంశాల గురించి ఆయన చెప్పాల్సి ఉంది. ఇక పబ్లిక్ డొమైన్లో లేని సహాయం చేసిన వారి జాబితా కూడా చెప్పాల్సి ఉంది. హెడ్లీకి ప్రమా ప్రయాణ విషయంలో రానా సహాయం చేసేవాడు. అయితే ఏ ఎయిర్పోర్ట్లో హెడ్లీని ఎవరు రిసీవ్ చేసుకున్నారు, ఆపై అతన్ని ఎవరు తీసుకెళ్లారు వంటి ప్రశ్నలకు సమాధానం ఇంకా దొరకలేదు. తహావూర్ రానా పాకిస్తాన్కి చెందిన కెనడా జాతీయుడు, ఇరవై ఆరు బై పదకొండు ముంబై దాడుల్లో కీలక సూత్రధారి. ప్రస్తుతం లాస్ ఏంజల్స్లో జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. అతడిని తమకు అప్పగించాలంటూ కొంతకాలంగా భారత్ పోరాడుతుంది. దీన్ని సవాల్ చేస్తూ తహావూర్ రానా పలు ఫెడరల్ కోర్టులను ఆశ్రయించగా ఆయా న్యాయస్థానాలు అతడి అభ్యర్థనను తిరస్కరించాయి. శాన్ ఫ్రాన్సిస్కోలోని యుఎస్ కోర్ట్ ఆఫ్ అప్పీల్లోని చుక్కెదురైంది. దీంతో చివరి ప్రయత్నంగా గత ఏడాది నవంబర్ పదమూడవ తేదీన అమెరికాలో సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ పిటిషన్ వేశాడు. దీన్ని కొట్టేయాలని అమెరికా ప్రభుత్వం న్యాయస్థానానికి విజ్ఞప్తి చేస్తూ ఇరవై పేజీల అఫిడవిట్ను దాఖలు చేసింది. దీన్ని పరిశీలించిన సుప్రీంకోర్టు రానా అభ్యర్థనను తిరస్కరించింది. దీంతో అతడిని భారత్కు అప్పగించేందుకు మార్గం సుగమమైంది. తాజాగా రానా అప్పగింతపై ట్రంప్ ప్రకటన చేశారు. దీంతో మరికొన్ని నెలల్లోనే అతడికి భారత్కి అప్పగించే అవకాశాలున్నాయి. ఏదేమైనా ప్రపంచంలో ఉగ్రవాదం లేకుండా చేయాలి అనే భారత్ ఆలోచనలకు అమెరికా అధ్యక్షుడు మద్దతిస్తూ ఆ దిశగా అడుగులు కదపడం అనేది పెద్ద చర్య. ఇది శుభ పరిణామం అంటూ కూడా విశ్లేషకులు చెప్తున్నారు. ఏదేమైనా అంతమంది ప్రాణాలు పోవడానికి కారణమైన వీడిని భారత్కు తీసుకురాగానే వెంటనే ఉరి శిక్ష అమలు చేయాలి. వీడిని మాత్రం భారత్లో కూర్చోబెట్టి మూడు పూటలా మేపకూడదు. ఇలాంటి రాక్షసులకు అసలు భూమి మీద బ్రతికే అర్హతే లేదు. అవునంటారా కాదంటారా? ఏదేమైనా మోదీతోనే సాధ్యం అబ్బా. అది కూడా అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకురావాలి, కష్టపడాలి అనుకుంటున్నాం. కానీ కష్టానికి తోడు ఆర్థిక స్తోమత కూడా చాలా చాలా అవసరం అన్న విషయం ఛానల్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్తున్న కొద్దీ అర్థమవుతుంది. ఆర్థిక స్తోమత విషయంలో నా ఒక్కదాని వల్ల కావట్లేదు, ఇది వాస్తవం. ఎవరికి సందేహాలున్నా డైరెక్ట్గా మమ్మల్ని అడగొచ్చు, పూర్తి డీటెయిల్స్ మేము చెప్తాము. ఈ ఛానల్కి వచ్చే ఒక్క రూపాయి కూడా ఈ ఛానల్ డెవలప్మెంట్కి తప్ప వేరే విషయాలకు మేము ఉపయోగించము, మాకు అవసరం కూడా లేదు.
అండ్ నిజాన్ని నిర్భయంగా చెప్పే వాళ్ళను ఏ పార్టీ ఏ వ్యక్తి కూడా ఆదరించరండి. ఓన్లీ దేశాన్ని, సనాతన ధర్మాన్ని అభిమానించి ప్రేమించి మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షక వీక్షకులు మీరు తప్ప. కాబట్టి మీరు మాత్రమే మా ఛానల్ బలం, మీరు మాత్రమే మా ఛానల్ బలహీనత. ఆర్థికంగా కూడా సపోర్టుగా నిలిచి నా కళను ముందుకు తీసుకువెళ్ళడానికి సహకరించండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాను. సహాయం చేస్తారని ఆశిస్తున్నారు. వ్యాపార ప్రకటనల కోసం మీరు ఇచ్చేది చిన్న యాడే కావచ్చు, అది మాకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అవి ప్రామిస్, మాకు ఇచ్చిన యాడ్ ద్వారా మీ మార్కెటింగ్ డెవలప్ అవుతుంది అని కూడా. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.